ఏపీలో డీఎస్సీ సంబంధించి మనం వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈ పరీక్షలన్నీ కూడా మ్యాక్సిమం ఇప్పుడు మనం చూసుకునేది రాసేవారు ఎంతమంది ఉండబోతున్నారు ఏంటనేది అయితే క్లియర్గా అర్థం కాబోతుంది. మ్యాక్సిమంగా 3 లక్షల మంది మనకి ఇక్కడ దరఖాస్తు చేయడం అయితే జరిగింది చిల్లరి. అందులో దాదాపు 2,80,000 మంది అయితే దీనికి సంబంధించి డీఎస్సీ మనకి ఏదైతే ప్రజెంట్ నోటిఫికేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎస్జిటీలకు ప్రతి జిల్లాకి చూసుకున్నట్లయితే 10 నుంచి 12 వేల వరకు వచ్చే అవకాశం అయితే ఉన్నారనమాట. అయితే ఒక కర్నూలులో మాత్రం దీనికి సంబంధించి ఒక 40,000 వరకు ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. గతంలో చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో కూడా అటు బిఎడ్ డిఎడ్ వరకు కలిపి ఇట్లా రాసుకున్నారు కాబట్టి ఈ పోస్టులకి ఒక్కొక్క జిల్లాలో 30 నుంచి 40 వేల వరకు ఉండేవారు అనమాట. ఇప్పుడు ఓన్లీ ఎస్జిటీలకు సంబంధించి ఎవరైతే మనకి ఈ పోస్టులకు సంబంధించి డిఎడ్ వాళ్ళకి అవకాశం ఇచ్చారో వాళ్ళు కేవలం 12 నుంచి 15 వేల వరకు మాత్రం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ ఒక కర్నూలులో మాత్రం 40,000 వరకు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది ఎస్జిటీలకు సంబంధించి. ఇక స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం అందరూ కలిసి దాదాపు 1,80,000 మాత్రం అయితే ఉన్నారు. ఇందులో పోస్టులు అయితే చాలా జిల్లాల్లో లేకపోవడంతో చాలామంది అయితే అప్లై చేసినా కూడా వారికి అయితే ఉపయోగం లేకుండానే పోయిందనమాట. సో ఏది ఏమైనా మ్యాక్సిమం పోటీ చూసుకున్నట్లయితే కొంతవరకు తక్కువే, కానీ పోస్టులు చూస్తే అసలు పోస్టులు అయితే లేవు. సో 20వ తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.